Hello friends, welcome back to our channel. Communication కళలో ప్రావీణ్యం సంపాదించడం ఎందుకు ముఖ్యం? విద్యార్థులు తమ వివాదాస్పదంగా ఉండేందుకు కమ్యూనికేషన్ నైపుణ్యాలను పెంపొందించుకోవాలి. అభ్యాసకులు మరియు ఉద్యోగార్థులకు ఉద్యోగ ఇంటర్వ్యూలను ఛేదించడం అవసరం. వృత్తి నిపుణులు మరియు కార్యనిర్వాహకులు ఒక పనిని లేదా వ్యాపార లక్ష్యాన్ని లేఖకు తెలియజేయడానికి వారి సాఫ్ట్ స్కిల్స్ను మెరుగుపరుచుకోవాలి. వ్యవస్థాపకులు తమ వ్యాపారం యొక్క విలువ, ప్రతిపాదన మరియు దృష్టిని ప్రజలకు విక్రయించాలి. మీరు కమ్యూనికేషన్ యొక్క కళలో ప్రావీణ్యం పొందాలి, లేకపోతే వెనుకబడిపోయే ప్రమాదం ఉంది. కమ్యూనికేషన్ స్కిల్స్ను ఎలా మెరుగుపరుచుకోవాలి? నెంబర్ 1, ఏమీ చెప్పకుండా చాలా చెప్పండి. సరైన బాడీ లాంగ్వేజ్ను ఆలింగనం చేసుకోవడం ద్వారా మీరు మరింత కమ్యూనికేట్ చేయొచ్చు. మీరేదైనా ప్రదర్శించే వేదికపై ఉన్నట్లయితే చుట్టూ తిరగండి, ప్రేక్షకులతో కంటి సంబంధాన్ని కొనసాగించండి మరియు సంజ్ఞలను ఉపయోగించండి. హైలైట్ని మీపైనే ఉంచుకోండి. మీరు మరింత అనధికారిక సెట్టింగ్లో ఉన్నట్లయితే వంగి ఉండకండి లేదా మీ చేతులు ముడుచుకుని ఉంచొద్దు మరియు ఎప్పుడూ క్రిందకు చూడకండి. మీ శ్రోతలను నమ్మకంగా ఎదుర్కోండి. ఈ నాన్ వెర్బల్ సూచనలన్నీ దృష్టిని ఆకర్షించడానికి మరియు మీరు చెప్పే ప్రతి పదానికి మీ ప్రేక్షకులు కట్టుబడి ఉండేలా చూసుకోవడానికి చాలా గొప్పవి. మీ ముఖ కవళికలను నియంత్రించండి. భయం లేదా ఆత్మవిశ్వాసం లేదా ఆత్మగౌరవాన్ని చూపించే ఇతర భావోద్వేగాలను ప్రదర్శించవద్దు. అంతేకాకుండా సహజంగా ఉండండి మరియు మీరు చెప్పేదానికి అనుగుణంగా ఉండే భావోద్వేగాలను చూపించండి, లేకపోతే కాదు. విశ్వాసాన్ని చూపించడానికి మీరు మీ చేతులను ఉపయోగించండి. మాట్లాడేటప్పుడు పరధ్యానం చెందకండి మరియు అక్కడ ఇక్కడ చూడకండి. బదులుగా మీరు ఎవరితో సంభాషిస్తున్నారో వారిపై దృష్టి కేంద్రీకరించండి. మీరు మాట్లాడుతున్నప్పుడు శృతిని ఉపయోగించండి. మీరు ఒత్తిడి చేయాలనుకుంటున్న పదాలను నొక్కి చెప్పండి. మీరేదైనా చెప్పే ముందు మీ వైబ్ అనేది చాలా ముఖ్యమైనది. మీరు సంభాషణలో ప్రవేశించినప్పుడు మీరు ఎలా నిలబడతారు, మీ సంజ్ఞలను ఉపయోగించడం మొదలైనవి మీ గురించి చాలా చెబుతాయి. నిలకడగా క్రిందకు చూస్తున్న వేదికను సరిగ్గా పట్టుకుని చేతి సంజ్ఞలను ఎలా ఉపయోగించాలో తెలియక మరియు మీరు శ్రోతలుగా మరొక వైపు ఉన్న వ్యక్తి ఏని ఊహించుకోండి. ఈ పరిస్థితుల్లో మీకు ఎలా అనిపిస్తుంది?
సహజంగానే మీరు వ్యక్తిని తీవ్రంగా పరిగణించరు. అలాగే వారు చెప్పేది మీతో తీగను కనెక్ట్ చేయడం సాధ్యం కాదు. మీరు మీ పరిసరాల ద్వారా సులభంగా పరధ్యానంలో పడవచ్చు. ముఖ్యమైన సూక్ష్మ వివరాలపై మీ దృష్టిని కేంద్రీకరించడం ద్వారా కమ్యూనికేషన్ నైపుణ్యాలను ఎలా మెరుగుపరచాలి? నెంబర్ 2, ముందుగా మంచి శ్రోతగా ఉండండి. ఒక చెడ్డ వక్త తరచూ చేసే రూకీ తప్పు ఏమిటంటే ఏ స్టేషన్లోనూ ఆగకుండా అతను లేదా ఆమె మోనోలాగ్ను ఎక్స్ప్రెస్ రైల్లాగా అందించడం. ప్రభావవంతమైన సంభాషణ అనేది రెండు వైపుల సంభాషణ అని గుర్తుంచుకోండి. కాబట్టి గదిని చదవడానికి ప్రతిసారి పాజ్ చేయండి. వారి ముఖాల్లో క్విజ్ లుక్స్ ఉన్నాయా? వారు విసుగుగా అనిపిస్తోందా? వారికి ప్రశ్నలు ఉన్నాయా? ఎవరైనా తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నప్పుడు అంతరాయం కలిగించవద్దు. అవతలి వ్యక్తి ఏం చెప్పాలనుకుంటున్నాడో వినండి మరియు తల వంచడం ద్వారా లేదా మౌఖిక అభిప్రాయం ద్వారా మీరు వారి అవిభక్త దృష్టిని కలిగి ఉన్నారని స్పష్టంగా తెలియజేయండి. వినడం ముఖ్యం కావడానికి కారణం సంభాషణ రెండు మార్గమవుతుంది. శ్రోతలను చేర్చడానికి చేతన ప్రయత్నం చేయడం ముఖ్యం. శ్రోతలు మీ అభిప్రాయాన్ని పొందుతున్నారో లేదో మీరు అర్థం చేసుకోగలరు. ఇది శ్వాస తీసుకోవడానికి మరియు మీ ఆలోచనలను గుర్తుకు తెచ్చుకోవడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. మీ శ్రోతలు పాల్గొనవచ్చు. వారు నిరంతరం వింటూ ఉంటే వారు నిద్రపోయే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు కమ్యూనికేషన్ స్కిల్స్ను ఎలా మెరుగుపరచాలనేది సర్వసాధారణమైన ఆలోచన. విద్యార్థులు తమను తాము అధికారిక మరియు అనధికారిక చర్చలు మరియు చర్చల్లో చేర్చుకోవచ్చు. ఇది వారి కమ్యూనికేషన్ నైపుణ్యాలను అభ్యసించడానికి మరియు ప్రస్తుత అంశాలపై వారి జ్ఞానాన్ని పెంపొందించడానికి అనుమతిస్తుంది. మీకు కనీసం ఇష్టమైన ఉపన్యాసం గురించి ఆలోచించండి మరియు అది ఎందుకు లాగబడిందో విశ్లేషించడానికి ప్రయత్నించండి. చాలా మటుకు ఇది ఇంటరాక్టివ్ కాదు అని మీరు చెప్పే సమాధానం. మందమైన మోనోలాగ్ని ఎవరూ ఇష్టపడరు. అంశం ఆసక్తికరంగా ఉన్నప్పటికీ స్పీకర్ ప్రేక్షకులను ఎంగేజ్ చేయకుండా మాట్లాడడం కొనసాగించినట్లయితే ఎక్కువసేపు దృష్టి కేంద్రీకరించడం చాలా కష్టం. కమ్యూనికేటర్ ఎంత మంచివాడైనా క్షీణిస్తున్న శ్రద్ధకు అతను సరిపోలలేదు. అందుకే మళ్ళీ మళ్ళీ మాట్లాడే లాఠీని ప్రేక్షకులకు అందించడం చాలా అవసరం. ఇది చర్చను ఉత్తేజపరచడమే కాకుండా మీ పాయింట్లను ఇంటి వైపు నడిపించేలా చేయడం ద్వారా ప్రేక్షకులను వారి కాలి మీద ఉంచుతుంది. వారి ఆలోచన టోపీలను పొందడానికి వారిని ఒక ప్రశ్న అడగండి లేదా ఊహాత్మకంగా విసిరేయండి. మీ ఆలోచనలను తిరిగి సేకరించడానికి మరియు కమ్యూనికేషన్ నైపుణ్యాలను పెంపొందించడానికి చిన్న విరామం కూడా మీకు మంచిదే.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.